అమరావతితో పాటు సుస్థిర నగరాల నిర్మాణం అధ్యయనం, పెట్టుబడుల సాధన కోసం ఏపీ ఏడీబీ ఆధ్వర్యంలో దక్షిణ కొరియా వెళ్లిన మంత్రి నారాయణ నామీ ద్వీపం సీఈఓ మిన్ క్యోంగ్ వూతో భేటీ అయ్యారు. దక్షిణ కొరియాలో సహజ సిద్ధమైన సాంస్కృతిక, సాంప్రదాయక పర్యాటక ప్రదేశంగా ఉన్న నామీ ఐలాండ్ సియోల్లో ఉన్న అతిపెద్ద పర్యాటక ప్రాంతం. అక్కడ పరిస్థితులను అధ్యయనం చేస్తున్నారు. అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్లతో ఏడాది పొడవునా సంగీత ఉత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తున్న పర్యాటక ప్రాంతంగా నామీ ఐలాండ్ ప్రసిద్ధి చెందింది. నామీ ద్వీపం అభివృద్ధి, పర్యాటకులను ఆకట్టుకునేందుకు తీసుకున్న చర్యలపై సీఈఓతో మంత్రి నారాయణ చర్చించారు. అందమైన చెట్లు, పూల మొక్కలతో పర్యాటకులు విశేషంగా ఆకర్షిస్తున్న నామీ ద్వీపం మాదిరిగానే అమరావతిని బ్లూ గ్రీన్ సిటీగా రూపుదిద్దడంలో నామీ ఐలాండ్లో అనుసరించిన విధానాన్ని పరిగణలోకి తీసుకోవాలని భావిస్తున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.